అగ్రరాజ్యం అమెరికా అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి తన దేశ రక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు రంగం సిద్ధం చేసింది. అమెరికా గగనతలంలోకి ఎలాంటి క్షిపణులు, అణ్వాయుధాలు ప్రవేశించకుండా ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు డొనాల్డ్ ట్రంప్. దీనికి గోల్డెన్ డోమ్ అని పేరు పెట్టారు. ఈ విషయాన్ని అమెరికా వైట్ హౌస్ అధికారికంగా ప్రకటించింది. అసలు ఈ గోల్డెన్ డోమ్ అంటే ఏంటన్న అనుమానాలు చాలా మందిలో తలెత్తొచ్చు. దీనికి అయ్యే ఖర్చు ఎంత అన్న సందేహాలు కలగవచ్చు. అసలు దీనివల్ల అమెరికాకు కలిగే ఉపయోగాలేంటో ఇప్పుడు చూద్దాం. గోల్డెన్ డోమ్ అంటే అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి ఒక లేజర్ కిరణం. ఈ లేజర్ కిరణాలు ఎంతటి దృఢమైన లోహాలనైనా సెకండ్ల వ్యవధిలో కోసి పడేస్తుంది. ఇలాంటి లేజర్ శక్తితో కూడిన ఉపగ్రహాన్ని అమెరికా తయారు చేసేందుకు సిద్ధమైంది. దీన్ని చేసేందుకు నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు ఖర్చవుతుందని అంచనా వేశారు శాస్త్రవేత్తలు. అంటే మన దేశ కరెన్సీ ప్రకారం అక్షరాల పదిహేను లక్షల కోట్ల రూపాయలు అన్నమాట.
మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటే, నేను భారతీయుణ్ణి. నా దేశం భారతదేశం లేక ఇండియా దేశం. అయితే నేను భారతదేశంలో జీవించే భారతీయ క్రైస్తవుణ్ణి. క్రైస్తవ్యం అన్నది సరిహద్దులు లేనటువంటి సువిశాలమైనటువంటి ప్రపంచవ్యాప్తమైనటువంటి ఒక మంచి మార్గం. మరలా చెప్తున్నాను, అందరూ గుర్తుంచుకోండి, క్రైస్తవ్యం అనేది పరలోకానికి చేరే ఒక మంచి మార్గం. ఖచ్చితంగా యేసయ్య చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అని యేసయ్య చెప్పాడు. అయితే క్రైస్తవునిగా నేను గర్వంతో ఈ మాటలు చెప్తున్నా. క్రైస్తవునిగా Kreesthu నందు గర్వంగా నేను ఈ మాటలు చెప్తున్నా. అమెరికా దేశం ఒక వినూత్నమైన యుద్ధాన్ని నివారించేటువంటి ఒక గొప్ప ప్రయత్నాన్ని కనుగొనటం మనకు తెలిసిందేనండి. ప్రపంచంలో క్రైస్తవునికున్న జ్ఞానం మరి ఇంకెవరికి ప్రపంచంలో లేదండి. ఒకవేళ వందల సంఖ్యలో మతాలు ఉండొచ్చు, వేల సంఖ్యలో ప్రపంచవ్యాప్తంగా కులాలు ఉండొచ్చు, ఏదన్నా కానివ్వండి. నిజానికి నూటికి తొంభై మంది సైంటిస్టులు క్రైస్తవులే నాకు తెలిసినంతలో. ఈ దేవుడు వారికి ఇచ్చిన జ్ఞానము చాలా గొప్పదండి. మనం నిన్న మొన్నటి వరకు మనం ఏం చెప్పుకుంటామండి, ఇజ్రాయెల్ దేశం అనేటువంటిది ఐరన్ డోమ్ సిస్టాన్ని కనిపెట్టింది, ఇది చాలా గొప్పగా ఉంది. ప్రపంచ శాస్త్రవేత్తల్లో క్రైస్తవ సంబంధితమైనటువంటి శాస్త్రవేత్తలు అత్యధికంగా ఉంటారండి. ఇది ఎవరూ కాదనలేని సత్యం. మనందరికీ తెలుసు, మనం బల్బు వాడుతున్నాం, క్రైస్తవుడే కనుగొన్నాడు. పేదవాడు సైకిల్ వాడతాడు, క్రైస్తవుడే కనుగొన్నాడు. ఫ్లైట్ ఎక్కుతాం, ధనికుడు ఫ్లైట్ ఎక్కుతాడు, క్రైస్తవుడే కనుగొన్నాడు.
ఇప్పుడు బస్సు ఎక్కుతారు, ట్రైన్ ఎక్కుతారు, క్రైస్తవులే కనుగొన్నారు. ఈవెన్ ఇప్పుడు నేను మాట్లాడుతున్న మొబైల్, కెమెరా, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఆల్ థింగ్స్ చూసారా, కనిపెట్టింది ఎవరండి? క్రైస్తవులే. అంటే దేవుడు నిజ సృష్టికర్త, వారికి అలాంటి జ్ఞానాన్ని ఇస్తాడు. ఇందుకు నేను ఈ పాయింట్ చెప్పేది. ఇక ఏ ఇతర మతాల్లో వారు సేవించేది సత్యం కాదండి. ఒకనాడు వారే తెలుసుకుంటారండి. తెలుసుకున్నటువంటి అనేక మంది అన్యులు Kreesthuలోకి వచ్చారండి, వస్తున్నారండి, వస్తానే ఉంటారండి. ఇది వాస్తవం అండి. మళ్ళా చెప్తున్నాను, నా భారతదేశం, నా ఇండియా దేశం నా యేసయ్యకి సొంతం కావాలి. అలాగే మనం ప్రార్థనలు చేయాలి. అనగా అర్థం ఏంటండి? ఏదో క్రిస్టియానిటీగా మారిపోవటం, క్రైస్తవ దేశంగా మారిపోవటం అని కాదు. Kreesthuని కలిగిన దేశంగా మారాలి, యేసుని ఎరిగిన దేశంగా మారాలి. ఎందుకనంటే యేసయ్యను నమ్ముకుంటేనే పాపాలు క్షమించబడతాయి. యేసుక్రీస్తు ఎవరో తెలుసుకుంటేనే మనం పరిశుద్ధులుగా చేయబడతాం. ఆయన రక్తంలో మన పాపాలు కడగబడతాయి. మనకి నిత్యత్వం దొరుకుతుంది, మోక్షం దొరుకుతుంది, దేవునితో కూడా కూర్చుంటాం, పరలోకం చేరతాం. కనుక నా దేశం నా యేసయ్యకి సొంతం. ఇదే నినాదంతో నేను అనేక సార్లు మాట్లాడాను. ఈ మాటలు కొంతమంది కొంచెం ఇబ్బంది కలిగించవచ్చు, అయితే నన్ను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే జ్ఞానము, విజ్ఞానము, బుద్ధి, విజ్ఞానము సర్వసంపదలు ఆయనలో గుప్తములై ఉన్నవి అని Bible చెప్పింది. దాని నెరవేర్పుకు సూచనగానే క్రైస్తవ సైంటిస్టులు అనేకమైనటువంటి విషయాలను కనుగొన్నారు. అయితే యుద్ధ విషయంలో ఒక స్పెషల్గా మనం ఇప్పటి వరకు ఈ రోజు వరకు ఏం చెప్పుకునేవాళ్ళం అండి? ఇజ్రాయేల్ దేశంలో ఉన్నటువంటి ఐరన్ డోమ్ అనేటువంటిది చాలా శక్తివంతమైంది. వచ్చేటువంటి ఆ రాకెట్స్ని కానివ్వండి, ఆ బాంబులు కానివ్వండి, గాలిలోనే పేల్చేస్తాయి. ఈ క్షిపణులనండి, ఏమండి డ్రోనులనండి, వారు దేని రీతిగా వాళ్ళు ప్రయోగించినా ఈ ఐరన్ డోమ్ చాలా వరకు వాటన్నింటిని కూడా దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ పేల్చేస్తుంది గాలిలోనే. ఆ దేశానికి ఇది ఒక రక్షణ కవచం, ఇలాంటిది ఇంకెవరి దగ్గర కూడా లేదు అని మనం నిన్న మొన్నటి వరకు చెప్పుకుంటూ వస్తున్నాం. ఒక గొప్ప వార్తా కథనం ఈరోజు వచ్చినటువంటి ఒక వార్తా కథనం ఏంటంటే, ఇది పేపర్లో కూడా వచ్చిందండి. ఇదిగో ఈ పేపర్లో కూడా మీరు చూడొచ్చు. ఓకే, ఈనాడు పేపర్ మీకు చూపించానండి. ఈనాడు పేపర్లో ఫస్ట్ ఫ్రంట్ పేజీలోనే అమెరికాకు శత్రు దుర్భేద్య కవచం, పదిహేను లక్షల కోట్లతో అత్యాధునిక క్షిపణి రక్షణ వ్యవస్థ. వీళ్ళు దీన్ని ఏమని పిలుస్తున్నారండి? గోల్డెన్ డోమ్ అని పిలుస్తున్నారు. ఇజ్రాయేలీలు ఐరన్ డోమ్ అని పిలిచారు. ఇది ఒక మహాద్భుతం అండి. దీనితో అణుబాంబులను కూడా గాలిలోనే పేల్చేయొచ్చు. అణుబాంబులతో కూడా ముప్పు లేకుండా కా దేశాన్ని కాపాడుకోవచ్చు. దీన్ని ఒక నాలుగైదు సంవత్సరాల్లో అమెరికన్ శాస్త్రవేత్తలు కంప్లీట్ చేస్తారు అని ట్రంప్ ప్రకటించడం చాలా హర్షణీయం అండి. నాకైతే చాలా గర్వంగా అనిపించింది. ఆహా, క్రైస్తవులకు దేవుడు ఎంత జ్ఞానం ఇస్తున్నాడండి, ఎంత సంతోషకరమైన వర్తమానం అండి. ఇలాంటిదే మన దేశానికి కూడా దేవుడు జ్ఞానం ఇచ్చి మన సైంటిస్టులు కూడా మారుమనసు పొంది ఇలాంటివి ఇంకా శక్తివంతమైనవి కనుగొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వార్తా కథనం మీకు చదివి వినిపిస్తానండి. నాకు చాలా సంతోషం అనిపించింది. బహుశా మీకు కొంతమందికి అంత ఇంట్రెస్ట్ అని అనిపించకపోవచ్చేమో, నాకైతే తెలియదు. నాకు ఇంట్రెస్ట్గా అనిపించింది. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది మన వ్యూవర్స్తో. బహుశా మీలో కొంతమంది పేపర్ చూస్తే తెలిసి ఉండొచ్చు, లేదా ఈ వార్తా కథనం ద్వారా మీరు వినండి, మీకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాషింగ్టన్ నుంచి రిలీజ్ అయినటువంటి వార్తా కథనం అండి ఇది. భవిష్యత్తులో అమెరికా గగనతలంలోకి ఏ క్షిపణి అడుగు పెట్టకుండా, ఏ అణువాయుధము సమీపించకుండా గోల్డెన్ డోమ్ అనే అత్యంత ఆధునిక రక్షణ వ్యవస్థ నిర్మించేందుకు అగ్రరాజ్యం శ్రీకారం చుట్టింది. ఈ మేరకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మంగళవారం శ్వేత సౌధంలో కీలక ప్రకటన చేశారు. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ తరహాలో అమెరికా కోసం గోల్డెన్ డోమ్ క్షిపణి రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. చాలా చాలా హ్యాపీ అండి. నిజంగా ఇది క్రైస్తవ సమాజానికే సాధ్యం. దేవుడు అలాంటి జ్ఞానం ఇస్తాడు, ఎవరికి అందనటువంటి జ్ఞానం ఇస్తాడు, అద్భుతమైన జ్ఞానం ఇస్తాడు. నిజమండి, ఇది నమ్మండి. చదువుకునే స్టూడెంట్స్, ఇండియాలో ఉన్న స్టూడెంట్స్ నమ్మండి, నా మాట నమ్మండి. యేసు ప్రభుని నమ్ముకోండి, బాలికలను నమ్ముకోండి, యవనస్తులుగా ఉన్నప్పుడు యేసు ప్రభుని నమ్ముకోండి, మీకు బంగారు భవిష్యత్తును యేసే ఇస్తాడు. ఇకపోతే ఈ వ్యవస్థ నిర్మాణానికి నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు అంటండి. అంటే మన కరెన్సీలకు వచ్చేటప్పటికి పదిహేను లక్షల కోట్లు అవుతుందంట. ఇది ఒక అంచనే. కానీ నిజానికి శాస్త్రవేత్తలు దీనికి నాలుగు రెట్లు ఇంకా ఎక్కువే అవుతుంది పూర్తయ్యేసరికి అని చెప్తున్నారు వాళ్ళైతే. ఇకపోతే దీంతో అమెరికా ఇక అంతరిక్షంలోనూ ఆయుధాలను మోహరించనుంది. U S Space Force General Michael Guetlein ఈ గోల్డెన్ డోమ్ నిర్మాణాన్ని పర్యవేక్షిస్తారని ట్రంప్ తెలిపారు. ఇది తన పదవీకాలం ముగిసే లోపే సుమారుగా ఒక మూడు నాలుగు సంవత్సరాల్లోనే పూర్తవుతుందని ట్రంప్ చెప్పడం జరిగింది. నిర్మాణం పూర్తయ్యాక ప్రపంచంలోని ఏ వైపు నుంచి క్షిపణి ప్రయోగించినా, చివరికి అంతరిక్షం నుంచి దాడి చేసినా వాటిని అడ్డుకోగల సామర్థ్యం గోల్డెన్ డోమ్కు ఉంటుంది.
ఇది అమెరికా సాధిస్తున్న మరో గొప్ప విజయం, దేశ ప్రజల మనుగడకు ఎంతో ముఖ్యమైన ముందడుగు అని అమెరికా అధ్యక్షుడు పేర్కొన్నారు. నిజానికి నేనైతే క్రైస్తవ్యం మరొక ముందడుగు వేసింది, క్రైస్తవ దేశం మరొక ముందడుగు వేసింది. క్రైస్తవ దేశంగా నేను అమెరికా దేశాన్ని ప్రేమిస్తాను, అలాగని నా దేశాన్ని నేను తక్కువ చేయను. నా దేశం కూడా క్రైస్తవ దేశంగా మారాలని నేను మనస్ఫూర్తిగా ఎప్పుడూ కోరుకుంటాను. గుర్తుంచుకోండి, ఒక క్రైస్తవ దేశం ఇంత గొప్ప విజయాన్ని సాధిస్తుంటే క్రైస్తవ సమాజం, ప్రపంచ క్రైస్తవ సమాజం అంతా కూడా హర్షించి తీరాల్సిందే. ఇకపోతే దీని నిర్మాణంలో భాగం కావడానికి కెనడా సైతం ఆసక్తి చూపినట్లుగా తెలిపారు. డోమ్ నిర్మాణానికి నూట డెబ్బై ఐదు మిలియన్ డాలర్లు ఖర్చు అవుతుందని ట్రంప్ పేర్కొన్నప్పటికీ దీన్ని పూర్తి చేయడానికి సుమారుగా ఐదు వందల నలభై రెండు బిలియన్ డాలర్లు వ్యయం అవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అంటే ఇందాక చెప్ప కదండి, మూడు నాలుగు రెట్లు ఇంకా అధికంగానే అవుతుందంట. అమెరికా రక్షణ మంత్రి సీట్ హెగ్సెత్ మీడియాతో మాట్లాడుతూ దేశాన్ని క్రూయిజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణులు, హై పవర్ సోనిక్ క్షిపణులు, డ్రోన్లు, అణుదాడుల నుంచి రక్షించడమే లక్ష్యంగా దీన్ని నిర్మిస్తున్నామని చెప్పారు. చూసారండి, నాకైతే చాలా ఆనందం అనిపించిందండి. దేశానికి ఎంత గొప్ప భద్రత, ప్రజలు ఎంత సురక్షితంగా నిద్రపోవచ్చండి ఇది కనిపెడితే. నిజంగా ఇది ఒక అద్భుతం అండి. ఇలా అంటే ఇప్పుడు ఏదైనా ఏదో క్షిపణులు వస్తున్నాయి, లేకపోతే డ్రోన్లు వస్తున్నాయి, బాంబులు వేస్తున్నారు, రాకెట్లు వేస్తున్నారు, వీటిని తిప్పి కొడుతున్నారు, ఇదంతా ఒక ఎత్తు అండి. అణుబాంబులు ప్రయోగిస్తే విషయం ఏంటి అన్నది ఇక్కడ సమస్య. అణుబాంబులను ఎదుర్కోగలిగినటువంటి సత్తా ఐరన్ డోమ్కు లేదు అనేది నా అభిప్రాయం. ఇప్పుడు వీళ్ళేంటండి, ఐరన్ ఇవి గోల్డెన్ డోమ్ అనేటువంటిది అణుబాంబులను కూడా నివారించగలిగిన సత్తా, బాలిస్టిక్ క్షిపణులు కానీ, హై పవర్ సోనిక్ ఈ రాకెట్లు కానీ ఏమన్నా కానివ్వండి, ఎవ్రీథింగ్ ఏది వచ్చినా సరే దాన్ని ఎదుర్కొనే సత్తా గోల్డెన్ డోమ్కు ఉంటుంది అని చెప్పడం చాలా క్రైస్తవ సమాజం సంతోషించదగింది. రైట్. ఇలాంటిది అమెరికా దేశంలో కనిపెట్టబడడం, క్రైస్తవ దేశంలో కనిపెట్టబడడం, తయారు కాబడడం క్రైస్తవునిగా నేను గర్విస్తున్నాను. భారతీయునిగా ఇలాంటివి మన దేశంలో కూడా రావాలి అని నేను కోరుకుంటున్నాను. Thank you, God bless you. మీ అందరికీ వందనాలు.
రక్షణ విషయంలో అమెరికా కీలక ముందడుగేసింది. అమెరికాను క్షిపణి దాడుల నుంచి రక్షించుకోవడానికి గోల్డెన్ డోమ్ ను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు ట్రంప్. ఈ గోల్డెన్ డోమ్ మూడేళ్లలో అందుబాటులోకి వస్తుందని, ఇందుకోసం నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు ఖర్చు చేయనున్నట్లు తెలిపారు. ఇరవై ఐదు బిలియన్ డాలర్ల ప్రారంభ నిధులు కేటాయిస్తున్నామని, ప్రపంచంలోని ఇతర వైపులతో పాటు అంతరిక్షం నుంచి క్షిపణులు ప్రయోగించినా అడ్డుకునే సామర్థ్యం దీనికి ఉంటుందన్నారు. చైనా, రష్యాకు షాక్ ఇచ్చేందుకు అమెరికా సిద్ధమైంది. చైనా, రష్యాను ఎదుర్కొనేందుకు అత్యాధునిక టెక్నాలజీతో గోల్డెన్ డోమ్ ను తయారు చేస్తోంది.